సమాధులను సందర్శించండి, ఎందుకంటే అవి మీకు ఆఖిరత్, పరలోకం గుర్తు చేస్తాయి. సహీహ్ ముస్లిం బుక్ తొమ్మిది hadees తొమ్మిది వందల డెబ్బై ఆరు. ప్రతి ఆత్మ మరణాన్ని రుచి చూస్తుంది మరియు మీకు మీ పూర్తి ప్రతిఫలం పునరుత్థాన దినం నాడు మాత్రమే ఇవ్వబడుతుంది. Quran మూడు ఒకటి ఎనిమిది ఏడు. ఈ hadees మరణాన్ని గుర్తు చేయడానికి లేదా మరణించిన వారి కోసం ప్రార్థన చేయడానికి సమాధులు, దర్గాలు సందర్శించడాన్ని అనుమతిస్తుంది. కాని మరణించిన వారిని పిలవడం లేదా వారి నుండి సహాయం కోరడం షిర్కు దారితీయవచ్చు. Quran ఇలా హెచ్చరిస్తుంది. మరియు మీరు అల్లాహ్ను తప్ప మరొకరిని పిలిచిన వారు మీకు సహాయం చేయలేరు, వారు తమకు తాము కూడా సహాయం చేయలేరు. Quran ఏడు ఒకటి తొమ్మిది ఏడు. తమ ప్రవక్తల సమాధులను ఆరాధనా స్థలాలుగా మార్చిన వారిపై అల్లాహ్ శాపం పడుగాక. సహీహ్ అల్ బుఖారీ బుక్ ఇరవై మూడు hadees మూడు వందల నలభై, సహీహ్ ముస్లిం బుక్ నాలుగు hadees ఒక వెయ్యి ఎనభై మూడు. మరియు వారు అల్లాహ్ను మాత్రమే ఆరాధించమని, ఆయన పట్ల నిజాయితీగా ఉండమని, నమాజ్ స్థాపించమని, జకాత్ ఇవ్వమని మాత్రమే ఆదేశించబడ్డారు. Quran తొంభై ఎనిమిది ఐదు. ఈ hadees సమాధులను, దర్గాలను ఆరాధనా స్థలాలుగా మార్చడాన్ని నిషేధిస్తుంది. దర్గాలలో సాష్టాంగం చేయడం, తవాఫ్, ప్రదక్షిణ చేయడం వంటివి షిర్కు దారితీస్తాయి, ఎందుకంటే ఇవి అల్లాహ్కు మాత్రమే చెందిన ఆరాధన చర్యలు.